ఓపెనింగ్ దాన్ని దుద్దుకూరు ఒక వైఎస్ఆర్ congress పార్టీ లీడర్ గారు ఉన్నారు, ఆయన అలగా రామకృష్ణ గారు, ఆయన వచ్చి ఉదయం ఎనిమిది గంటలకు ఓపెన్ చేస్తారు. ఆ ఓపెనింగ్కి ప్రెస్ సోదరులు, పబ్లిక్, congress పార్టీ కార్యకర్తలు అందరూ కూడా వచ్చి పాల్గొనాలని అందరినీ కూడా కోరుతున్నాం. ముఖ్యంగా ఈ లడ్డు విషయంలో మాత్రం ఎవరైతే వెంకటేశ్వర స్వామి మీద నమ్మకంతో ఉంటారో తల్లికి వందనం. మీకు ఎంత చంద్ర మన అంతకుముందు అదే తల్లికి వందనం, తల్లికి వందనానికి అంతకుముందేమో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికి వేసేవాడు కాదు, నేను నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి వేస్తానన్నాడు, ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున వేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పాడు. అలాగే డప్పు కొట్టి మన లోకేష్ గారు కూడా చెప్పాడు. మీరు ఈ స్టేట్లో తల్లికి వందనంలో వేసిన ఒక్క మనిషిని చూపించండి. మీరు ఏ తల్లినైనా నాకు వేసాడు చంద్రబాబు నాయుడు అని చెప్పండి. ఇది రెండో పాయింట్. మూడోది, రైతులకి ఇరవై వేలు ఇస్తానన్నాడు. ఏ రైతుకి ఇచ్చారు మీరు ఇరవై వేలు? ఏ రైతుకన్నా మీరు ఇరవై వేలు ఎక్కడైనా ఇచ్చారా? వేల కొట్టుమిట్లు ఆడిపోతున్నారు రైతులందరూ కూడా, పంటలు లేక, పంటలు పండగ వర్షాలకు మునిగిపోయి. ఏ రైతుకి మీరు ఇరవై వేలు వేశారో చెప్పాలి. ఇక ఉచిత ఆర్టీసీ బస్సు అన్నాడు. ఉచిత ఆర్టీసీ బస్సు అందరిని ద్రాక్ష పండులా ఉంది, అది వచ్చేస్తుంది ఇది వచ్చేస్తుంది అన్నాడు ఆర్టీసీ మినిస్టర్ అతను, ఆడ రెడ్డి ఎవడో ఉన్నాడు. ఆ ఈ ఆర్టీసీ ఉచిత బస్సు సర్వీసు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో అని మహిళలందరూ ఎంతో ఎదురు చూస్తున్నారు. మరి అది కూడా వచ్చే పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. ఇంకా ఆ రోజు ఏంటంటే
గ్యాస్ బండ్లండి.
గ్యాస్ బండ్లండి నెల సంవత్సరం.
గ్యాస్ బండ్లు ఇస్తానన్నాడు, మూడు గ్యాస్ బండ్లు అన్నాడు. ఏంటి ఇప్పుడు ముందు అంటాడు, ఎప్పుడో మొన్న ఇస్తానన్నాడు, అయిపోయింది. మళ్ళీ దీపావళి అంటాడు, మళ్ళీ దీపావళి అయిపోయింది, సంక్రాంతి అంటాడు. ఏంటి ఇది అర్థం కాదు. ఇంకోటి ఏంటంటే నిరుద్యోగులందరికీ కూడా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తానన్నాడు. ఏది మూడు వేల రూపాయలు భృతి ఎవడికి ఇచ్చావు ఈ రాష్ట్రంలో? ఒక నిరుద్యోగ చెప్పు. నువ్వు ఇవ్వలేదు సరికదా, ఆ వాలంటీర్కి ఏదో జగన్ గారు ఐదు వేలు ఇచ్చేవాడు, రెండు లక్షల డెబ్బై వేల మంది వాలంటీర్లకి జగన్ ఐదు వేలు ఇచ్చేవాడు, ఏదోటి నిరుద్యోగ భృతో ఏదో వాళ్ళు బతకడానికి. కాదు కాదు నేను పదివేలు ఇస్తున్నాను. వేల రెండు లక్షల డెబ్బై వేల మంది వాలంటీర్లు ఉద్యోగాలు తీస్తావు. అలాగే ఐదు వేలు పదివేలు కాదు కదా, ఐదు వేలు కూడా ఇవ్వట్లేదు. నిరుద్యోగ జాబితాలో ఈ రెండు లక్షల డెబ్బై వేల మందిని కూడా కలిపేసి ఉన్న నిరుద్యోగులకి ఇంకో రెండు లక్షల డెబ్బై వేల మందిని యాడ్ చేసావు. ఉన్న పథకాలు ఆరు కూడా సూపర్ సిక్స్ కాదు కదా, ఫ్లాప్ సిక్స్ లా చేసి ఉన్నాటిని కూడా సర్వనాశనం చేసేసి వేళ దాతన్నే నువ్వు ఈ వంద రోజుల నుంచి మెలుకున్నావా నిద్రపోతున్నావా అని తెలియజేయడం కోసం సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర కంచాలు గరిటెలు పెట్టి వాయించి నిద్ర లేపాలని చెప్పి మా congress పార్టీ ప్రయత్నం. అది పీసీసీ పిలుపు. అందరూ కూడా వచ్చి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర మద్దతు తెలియజేయాలని చెప్తున్నాం. జిల్లాలో ఉన్న కార్యకర్తలందరూ కూడా, నాయకులు అందరూ వచ్చి కూడా పాల్గొనాలని కోరుతున్నాం.
సార్, అక్కడ ఉల్లిపాయలు, ఆయిల్స్ కూడా పెట్టండి మీ ప్రదర్శనలో.